అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, పన్నెండు అట్టపెట్టెల్లో పదకొండు కోట్లు నగదు స్వాధీనం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించే వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లైక్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే ఏపీ మద్యం కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. వైకాపా హయాంలో జరిగిన మద్యం కుంభకోణంలో కొత్త కోణాలు బయటపడుతున్నాయి. నిందితుల నివాసాలు, కార్యాలయాల్లో సోదాలు చేసి చేపట్టిన సిట్ అధికారులు భారీగా నగదు స్వాధీనం చేసుకున్నారు. రాజ్ కాసిరెడ్డి సూచన మేరకు పన్నెండు బాక్సుల్లో భద్రతపరిచిన పదకొండు కోట్ల నగదును అధికారులు సీజ్ చేశారు. రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలంలో కాచారంలోని సులోచన ఫామ్ గెస్ట్ హౌస్లో అక్రమ మద్యం నగదు డంప్ను గుర్తించారు. అయితే లిక్కర్ స్కామ్లో ఏ ఫార్టీ వరుణ్ పురుషోత్తం నోట సంచలన నిజాలు వెలువడ్డాయి. అతని వాగ్మూలం ఆధారంగా తనిఖీలు చేపట్టిన అధికారులకు భారీగా నగదు పెట్టుబడింది. నగదు సీజ్ ఘటనలో చాణక్య, వినయ్ పాత్రపైన సిట్ బృందం విచారణ చేపట్టింది. రాజ్ కేసిరెడ్డి, చాణక్య ఆదేశాల మేరకు జూన్ రెండు వేల ఇరవై నాలుగున వినయ్ సాయం వినయ్ సాయంతో వరుణ్ పదకొండు కోట్ల నగదు ఉన్న పన్నెండు అట్టపెట్టెలను ఆఫీస్ ఫైళ్ల పేరుతో దాచిపెట్టినట్టు సీజ్ అధి సిట్ అధికారులు గుర్తించారు. నిన్న దుబాయ్ నుంచి వచ్చిన వరుణ్ పురుషోత్తంను శంషాబాద్ విమానాశ్రయంలో సిట్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. ఏపీ మద్యం స్కామ్లో రాజ్ కేసిరెడ్డి వసూళ్ల బృందంలో వరుణ్ కీలక వ్యక్తి. అతడి నుంచి సిట్ అధికారులు కీలక సమాచారం రాబట్టారు. వరుణ్పై Vijayawada court non bailable warrant కూడా జారీ చేసింది. వరుణ్ పురుషోత్తం నేరాన్ని అంగీకరించి నిజాలు బయట పెట్టడంలో లిక్కర్ స్కామ్కి చెందిన భారీ నగదు నిల్వల విషయం వెలుగులోకి వచ్చింది. మరికొన్ని చోట్ల సిట్ సోదాలు నిర్వహించే అవకాశం ఉంది. వైకాపా ప్రభుత్వంలో ముఖ్య నేతల పాత్రపై కూడా సిట్కు కీలక సమాచారం లభ్యమైనట్టు తెలుస్తుంది. పూర్తి ఆధారాలతో వెలువడ వర్ధమాన్ కళాశాలల వద్ద ఉన్న Sulochana farm house guest house యజమానిని విజయేందర్ రెడ్డి గుర్తించారు. ఆయన తల్లి సులోచన పేరుతో ఫామ్ హౌస్ ఉంది. అక్కడే వర్ధమాన్ కళాశాల క్రీడా ప్రాంగణం, వసతి గదులు ఉన్నాయి. స్టోర్ రూమ్లో బియ్యం బస్తాల మధ్య అట్టపెట్టెల నగదు దాచి ఉంచారు. పక్కా సమాచారంతో వెళ్లిన ఏపీ సిట్ అధికారులు పదకొండు కోట్ల నగదు జప్తు చేశారు. పట్టుబడిన నగదుపై ఈడీ, IT దృష్టి సారించే అవకాశం ఉంది. ఏపీ సిట్ తొలి ఛార్జ్షీట్లోని యూపీ డిస్టిలర్ పేరు ప్రస్తావించింది. పదహారు డిస్టిలర్ల ముడుపులే ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై ఏడు పాయింట్ ఆరు ఎనిమిది కోట్లుగా సిట్ గుర్తించింది. రాజకేశ్ రెడ్డి బినామీ సంస్థని యూపీ డిస్టిలర్స్ హైదరాబాద్లోని ఆ రేటు ఆరెట్ ఆసుపత్రి డైరెక్టర్లుగా తీగల ఉన్నారు. అయితే ఢిల్లీ మద్యం కుంభకోణం గురించి గురించి విన్నాం, ఛత్తీస్గఢ్ మద్యం స్కామ్ గురించి చదివాం. రాష్ట్రంలో జగన్ జమానాలలో మనం చూసిన మద్యం కుంభకోణం మాత్రం వాటన్నిటినీ తలదన్నే లాంటిది. ఆ దేశ చరిత్రలోనే అతి భారీది. అయితే అత్యధిక మద్యం సరఫరా ఆర్డర్లు దక్కించడం దక్కించుకున్న కంపెనీలు, డిస్టిలరీల నుంచి ఈనాటి ప్రభుత్వం పెద్దలు మూడు వేల ఐదు వందల కోట్లు ముడుపులు కొల్లగొట్టారని సిట్ ప్రాథమిక తేల్చింది. ఈ కుంభకోణంలో రాష్ట్ర ప్రభుత్వం ఖజానాకు పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై కోట్ల నష్టం వాటిల్లినట్టు కూటమి ప్రభుత్వం శ్వేతపత్రంలో పేర్కొంటుంది. అయితే దీన్ని బట్టి ఇది ఇది అంత ఎంత పెద్ద కుంభకోణం అర్థం చేసుకోవచ్చు. ప్రభుత్వ రంగ కార్పొరేషన్ల చేతుల్లోని మద్యం వ్యాపారాన్ని ప్రైవేటు వ్యాపారాలకు అప్పగించడం ద్వారా ఢిల్లీ కుంభకోణం పాల్పడగా, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మద్యం వ్యాపారం నిర్వహించి దోపిడీకి పాల్పడింది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. Thanks for watching.